హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog ఏంటంటే సాటర్డే రోజు vlog అండి ఇది. ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకుని పూజ చేసుకుని గుడికైతే వెళ్ళొచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ వేసుకుని తిన్న తర్వాత ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశానండి. ఈరోజు వంట అయితే వంకాయ టమాట కర్రీ, అలాగే బీట్రూట్ ఫ్రై అండి. ఈ రెండు చేస్తున్నాను అనమాట. అలాగే బియ్యం అయితే నానబెట్టేశాను. బియ్యం నానుతూ ఉన్నాయన్నమాట. బియ్యం నానిపోతే ఇంకా ఎసరైతే పెట్టేస్తాను. ఎసరు పెట్టి అన్నం ఉడికేలోపు ఇక్కడ కాయగూరలు అయితే కట్ చేసి పెట్టుకుంటే రెడీగా రెండు కూడా రెండు స్టవ్ల పైన వేసేసి చేసేసుకుంటే ఒక పని అవుతుంది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అంటించి ఎసరైతే పెట్టేస్తానండి. అలాగే ఇక్కడ కర్రీ చేయడం కోసం వంకాయలు, అలాగే టమాటాలు, బీట్రూట్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి శుభ్రంగా బాగా కడిగేసుకుని ఇంకా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ వంకాయలు కట్ చేసేసి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. అలాగే బీట్రూట్ అయితే పైన తొక్క చెక్కేసి బీట్రూట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఫ్రై చేయడానికి చిన్న ముక్కలు అయితే త్వరగా మగ్గిపోతాయి కదా అని చెప్పి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు వీటన్నిటిని కూడా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకుని అన్నీ కూడా ప్లేట్లో అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్ ఏంటంటే ఒకటి కట్ చేసాను, బాగానే ఉంది, కానీ ఇంకొకటి ఏంటంటే బాగా కళ్ళు మండిపోయినాయి అనమాట. కళ్ళలో నీళ్లు వచ్చేసినాయి. చూసారు కదా, కూర కోసం అయితే అన్ని ఇక్కడ ప్లేట్లో రెడీగా పెట్టుకున్నాను. బీట్రూట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి. అలాగే వంకాయలు నల్లగా అయిపోకుండా ఉండడం కోసం కట్ చేసేసి వాటర్లో వేసి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అంటించి కూర అయితే స్టార్ట్ చేస్తాను. ఇవి కట్ చేసేలోపు రైస్ ఉడికిపోయింది, అన్నం వార్చేసాను. ఇప్పుడు స్టవ్ అంటించి ఒక దాక పెట్టుకున్నానండి. దాకలోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి చిన్న మంట మీద. అలా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా వంకాయలను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చేసేది వంట నూనె, పప్పు నూనె అండి. అంటే గానుగ నూనె, పప్పు నూనె, నువ్వుల నూనె అంటారు కదా, ఆ నూనె అనమాట. అందుకని నేను ఆయిల్ వేసిన తర్వాత నుగర్ల కింద వస్తుంది. ఒరిజినల్గా పప్పు నూనె అయితే అలాగా నుగర్లు వస్తుంది అనమాట మనకు, అదే ఆనవాలు. ఇలా చక్కగా ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని అలా కలిపేసుకున్న తర్వాత వంకాయల్ని మధ్యలో ప్లేస్ చేసుకోవాలండి. ప్లేస్ చేసుకుని ఆ తర్వాత దానిలోకి ఏంటంటే టమాటాలు మనం కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలను వేసుకుంటే ఒకేసారి మనకి వంకాయలు టమాటా రెండు కూడా చిన్న మంట మీద మగ్గిపోతాయి, టైం కలిసి వస్తుంది. అందుకని అలా నేను మధ్యలో ప్లేస్ చేసి కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసేసి మూత పెట్టేశానండి. మూత పెట్టేసి చిన్న మంట మీద అయితే మగ్గనిచ్చాను. ఇటుపక్క వంకాయలు టమాటాలు మగ్గేలోపు అటుపక్క స్టవ్ పైనకి ఈ కూరను మార్చేసి ఇటుపక్క స్టవ్ పైన అయితే మళ్ళీ ఒక బాండీ పెట్టుకున్నాను. ఆ బాండీలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న ఒక 4-5 వెల్లుల్లి రేకలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసాను. వేసిన తర్వాత ఒకసారి కొద్దిసేపు వాటిని వేయించుకుని వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు వీటిని వేసుకోవాలి. వేసుకుని వాటిని కూడా కొంతసేపు చిటపట్లాడి దోరగా మగ్గిన తర్వాత ఇంకా బీట్రూట్ ముక్కలు వేసుకోవడమేనండి. ఫ్రై చేస్తున్నాం కాబట్టి మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే ఆ ఉల్లిపాయల్లో తేమ అనేది ఉంటే మనకి బీట్రూట్ అనేది అడుగు పట్టేసి మాడిపోకుండా, కలర్ మారిపోకుండా టేస్టీగా బాగుంటుంది అనమాట. అందుకని ఉల్లిపాయల్ని కొంతసేపు మాత్రమే వేయించి ఇంకా కొంచెం తేమ ఉండగానే ఉల్లిపాయల్లో బీట్రూట్ ముక్కలు వేసేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి అడుగు పట్టకుండా చక్కగా వేగుతుంది. బీట్రూట్ అయినా క్యారెట్ అయినా ఫ్రై ఏది చేసినా కూడా అలా చేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇలా కొంతసేపు ఉల్లిపాయలు వేయించిన తర్వాత కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను వేసేసుకున్నాను. వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ ఆయిల్తోని ఆ ఉల్లిపాయ ముక్కలతోని చక్కగా బాగా కలిసేలాగా గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టేసి ఇంకా చిన్న మంట మీద మగ్గనివ్వడమేనమాట. అలా నిదానంగా చక్కగా చిన్న మంట మీద మగ్గిపోతే లాస్ట్లో ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని ఒక్కసారి కలిపి 2 నిమిషాలు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి బీట్రూట్ ఫ్రై తయారైపోతుంది. ఇప్పుడు వాటిని ఇంకా మూత పెట్టేసి బీట్రూట్ ముక్కల్ని అటు సైడ్ పొయ్యి మీదకి మార్చి మగ్గనిస్తున్నాను అనమాట. ఈ లోపైతే ఇక్కడ టమాటా ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. వాటిని ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా వంకాయ టమాటా ముక్కలకి బాగా పట్టేలా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా దీనిలోకి కొద్దిగా వాటర్ వేసుకుంటే కూర చక్కగా తయారైపోతుంది. నేను ఇక్కడ టమాటాల్లో వేసాను కదా అని చెప్పేసి చిన్నగా రవ్వ పులుపు అయితే వేయలేదు. మీకు కొద్దిగా రవ్వ పులుపు అంటే చింతపండు పులుపు వేసుకోవాలి అంటే ఈ టైంలో కొద్దిగా చింతపండుని రసంలాగా తీసి వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవి ఏమీ వేయలేదండి, వేయకుండా ఓన్లీ వాటర్ వేసాను అంతే. చాలా బాగుంటుంది, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. వేసి ఒకసారి కలిపేసుకుని ముందుగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని వేసుకుని ఒక్కసారి కలిపేసి ఇంకా మూత పెట్టేసుకోవడమే. అలా మూత పెట్టేసుకుంటే చక్కగా కూర అయితే తయారైపోతుందండి.
అలాగే ఇటు పక్కన బీట్రూట్ ఫ్రై కూడా చక్కగా తయారైపోయింది. బీట్రూట్ చెప్పాను కదా, మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి ఒక్కసారి కలిపేసి 2 నిమిషాలు మగ్గనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. చక్కగా మగ్గిపోయింది, బీట్రూట్ ఫ్రై తయారైపోయింది. అటు సైడ్ కూడా కూర కూడా తయారైపోయిందండి. ఈ రెండు కూరలు కూడా పెద్ద టైం పట్టవు. ఎక్కువ టైం లేనప్పుడు తక్కువ టైంలో సులువుగా చక్కగా టేస్టీగా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ కూడా వంకాయ టమాటా కర్రీ అయితే చక్కగా గుజ్జులాగా తయారైపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈరోజు వంట అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఈ రెండు కూరలు వంట చేస్తూనే మంచినీళ్ళ బాటిల్స్ పట్టాను కుళాయి వస్తే. ఇంకా 2 బాటిల్స్ ఉండిపోయినాయి, కరెంటు పోయిందనమాట. అందుకని చెప్పి ఇంకా బాటిల్స్ పక్కన పెట్టేశాను. ఈ రెండు పక్కన పెట్టి ఆ రెండు పట్టాను, కరెంటు పోయింది లోపు. ఆ తర్వాత ఇంకా నేను వంటకి వాడిన సామాన్లు, టిఫిన్ చేసిన టీ తాగిన సామాన్లు ఉంటే కడిగేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఈ పూటకైతే వంట చేసిన తర్వాత కంప్లీట్గా సామాన్లతో సహా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, చక్కగా సింపుల్గా అయితే ఈ రెండు కూరలు రెడీ అయిపోయినాయి. ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంతేనండి. చూసారు కదా, ఇవాల్టి బ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అలాగే నేను చేసిన vlog నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా వంట అయిన తర్వాత మా వారు వచ్చిన తర్వాత మేమైతే భోజనం వడ్డించుకున్నామండి. ఇక్కడ నేను ప్లేట్లో వేసుకున్న మినపగారు ఉంది కదండి, ఈ మినపగారులును పాయసము తెలుసున్న వాళ్ళైతే పుట్టినరోజు అని చెప్పి పంపించారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you.